ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దళిత వైతాళికుడు దామోదరం సంజీవయ్య 105వ జయంతి వేడుకలను పురస్కరించుకుని మడకశిర నియోజకవర్గ కేంద్రంలో ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విగ్రహదాత మాజీ మంత్రి జేవి హర్షకుమార్ ముఖ్య అతిథిగా హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతకుముందు పట్టణ పురవీధుల్లో నిర్వహించిన భారీ ర్యాలీ, కోలాహలంగా సాగిన నృత్య ప్రదర్శనలు చూపర్లను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి హెచ్వి నర్సేగౌడ్, మాజీ ఎమ్మెల్యే ఈరన్నగారి సుధాకర్, కూటమి ప్రభుత్వ మాజీ MLC Gundumala Thippeswamy, SC corporation director Vijay Kumar, municipal chairman Narasimharaju, Kamalamma Swamiji తదితరులు పాల్గొన్నారు. ఈ వేడుకల్లో మాల మహానాడు తాలూకా కమిటీ సభ్యులు, 5 మండలాల కమిటీ సభ్యులు, కూటమి ప్రభుత్వ నాయకులు, వివిధ కార్పొరేషన్ల డైరెక్టర్లు, మాల సోదర సోదరీమణులు, మహిళలు మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయంతి వేడుకలను విజయవంతం చేశారు.
దామోదరం సంజీవయ్య గారు చాలా గొప్ప మనిషి, గొప్ప మానవత్వ విలువలు ఉన్న మనిషి. ఈ రోజున ఆయన జన్మదినం సందర్భంగా ఈ మడకశిర గ్రామంలో మరి ఆయన విగ్రహం ప్రతిష్ఠించుకోవడం నిజంగా ఈ మడకశిరకే వన్నె తెచ్చే పరిస్థితి. ఎందువల్లంటే దామోదరం సంజీవయ్య గారు అంటే ఆయన ఒక కొత్త ఒరవడి సృష్టించిన ముఖ్యమంత్రిగా అందరికీ సుపరిచితుడు. ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. ఉద్యోగం చేస్తూ ఆయన ఉద్యోగానికి మధ్యలోనే తిలోదకాలు ఇచ్చి ఆయన పాలిటిక్స్లోకి రావడం జరిగింది. ఆయన పనితనాన్ని మెచ్చి ఇందిరాగాంధీ మరి ఆయనకి విశిష్టమైన పదవులను కూడా ఆమె ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రిగా ఆయన గురించి మనం చెప్పుకోవాలంటే ఆయన లాంటి ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పుట్టలేదు. ఎందువల్లంటే ఆయన ఇంటికి నేను వెళ్ళాను, కర్నూలు దగ్గర పక్క చిన్న దగ్గరలో గ్రామం. అవి పాడుపడిన గోడలను అది సంజీవి గారు ఒక చిన్న ట్రంకు పెట్టెలో ఆయన పుస్తకాలన్నీ ఉన్నాయి. అరే ఏంటి, ఒక ముఖ్యమంత్రి చేస్తే ఈ రోజున పరిస్థితులు కోట్లాది కోట్లాది ఆస్తులు సంపాదించుకునే పరిస్థితుల్లో ఈయన ముఖ్యమంత్రి చేసి ఈయన ఒక ఇల్లు కూడా సరైనది కట్టుకోలేకపోయాడు అని ఒక చాలా బాధ కూడా కలిగింది నాకు. మరి వాళ్ళ తల్లిగారి గురించి చెప్తారు, ఈయన ముఖ్యమంత్రి అయ్యాడంటే బాబు మాకు బాబుకు వచ్చి జీతం ఏమన్నా పెరుగుతుందా అని చెప్పి ఆవిడ అడిగిందంటే, మరి ఆయన ఆ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉన్నదో మనకు తెలుస్తుంది. కాబట్టి అంతేకాకుండా ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు ఈ వృద్ధాప్య పింఛను ఎన్టీ రామారావు గారు ఇచ్చారని అనుకుంటారు. కానీ వృద్ధాప్య పింఛను ఇచ్చింది దామోదరం సంజీవయ్య గారు. ఆయన మొదలెట్టిన వృద్ధాప్య పింఛను అప్పుడు 50 రూపాయలు ఇచ్చిన పెన్షన్లు ఈ రోజున 5,000 వరకు వచ్చినాయి. ఆ రోజున్న పరిస్థితుల్లో 60,000లో మరి 50 రూపాయలు అంటే ఇప్పుడు వేళ 5,000 కన్నా ఎక్కువ, 50,000తో సమానం.
50,000, 50,000.
కాబట్టి అటువంటి గొప్ప ఉన్నతమైన ఉద్దేశాలు ఉన్న మనిషి. అంతేకాకుండా కాపులకి రిజర్వేషన్ ఇచ్చిన దామోదరం సంజీవయ్య గారు అంటే మా అందరికీ ఇది కాపుల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన కాపులకి రిజర్వేషన్ ఇచ్చినా కానీ ఆయన తర్వాత వచ్చిన నీలం సంజీవ్ రెడ్డి గారు దాన్ని తీసేశారు. కాబట్టి ఒకసారి ఇచ్చిన కాపులకి ఇవ్వచ్చు, రిజర్వేషన్ కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఆయన చేసిన పనులు చెప్పాలనుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి ఆయన్ని ఎప్పుడు మనం స్మరించుకున్నాం అన్నది మనకి గొప్పతనంగా భావించాలి. అందు గురించి ఈ రోజున ఆవిష్కరించడానికి మరి ఇక్కడ మన రాజమండ్రి నుంచి నేను మడకశిర రావడం జరిగింది. నాకు వచ్చిన అవకాశానికి ప్రత్యేకంగా తెలుపు మీకు మీ తరఫున అందరికీ thanks.
గారి గురించి మాట్లాడాలంటే ఒక రకంగా సుధాకర్ ఇచ్చానండి.
మాజీ ఎమ్మెల్యే గారు సార్
దామోదర్ సంజీవయ్య గారి 105వ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము.
ఏ నాయక్ ಇಲ್ಲ ಒಂದು ಗಾರ್ಲೆಂಡ್ ಐತೆ ನೋಡು, ಗಾರ್ಲೆಂಡ್ ಗಾರ್ಲೆಂಡ್.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు నర్సాగౌడ్ అన్న గారికి, పెద్దలు గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు హర్ష్ కుమార్ గారికి విగ్రహ ప్రదాత ప్రత్యేకించి ఆయనకు నేను మా తాలూకా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అక్కడ జరిగే మీటింగ్లో అనేకమైన సంస్కరణలు తెచ్చిన వ్యక్తిగా ఈరోజు సంజీవయ్య గారికి పేరుంది. దళిత ప్రథమ ముఖ్యమంత్రి, ఒక దళితుణ్ణి ఆనాడే ఏఐసిసి అంటే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా నియమించుకునింది అంటే అతనికి ఎంత ప్రతిభ ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అతని ఆశయాల్ని కొనసాగిద్దామని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను.
ఈరోజు గొప్ప మానవతావాది, గొప్ప లీడరు, అతి పిన్న వయసులోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో కూడా ఇందిరాగాంధీ చాలా చొరవ తీసుకొని ఆల్ ఇండియా కాంగ్రెస్కి ప్రెసిడెంట్గా చేసిన వ్యక్తి, క్యాబినెట్ మినిస్టర్గా చేసిన వ్యక్తి మన దామోదరం సంజీవయ్య గారి 105వ జయంతికి ఈరోజు మడకశిర రావడం నిజంగంటే జనసేన పార్టీ తరఫున మా నాయకుడు ఎప్పుడు చెప్తుంటారు పవన్ కళ్యాణ్ గారు, గొప్ప గొప్ప నాయకులు ఎప్పుడు కొంచెం చాలా తక్కువ మంది ఉన్నారు, వాళ్ళ పేర్లు మనం నిత్యం స్మరించుకుంటే మంచి నాయకులుగా ఎదుగుతామని.
ನಮಸ್ಕಾರ ಹೇಳಪ್ಪ. ಇಲ್ಲ, ನಾನು 1.5 ತಿಂಗಳು ಬರಂಗಿಲ್ಲಪ್ಪ. ನಾನು ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಇದ್ದೀನಿ, ಎಲ್ಲಿ ಬರಂಗಿಲ್ಲ. ರೆಸ್ಟ್, ಆಪರೇಷನ್ ಆಗೈತೆ. ನಾನು
అదేవిధంగా రాయలసీమలో దామోదరం సంజీవయ్య గారు పుట్టడం నిజంగా అంటే రాయలసీమ వాసిగా మేమంతా చేసుకున్న పుణ్యం, ఒక అదృష్టం. ఎందుకంటే అంత మంచి నాయకుడు రాయలసీమలో ఉండి రాయలసీమలో మన కర్నూలు జిల్లాలో మా పవన్ కళ్యాణ్ గారు కూడా మా నాయకుడు ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఆయన ఇల్లు సందర్శించడం జరిగింది. ఏనాటికైనా కానీ కర్నూలు జిల్లాకి సంజీవయ్య గారు పేరు పెడతారని ఒక చిన్న ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకసారి హామీ ఇచ్చారు, అది ఎప్పుడు తీరుతుందో తెలియదు కానీ ఖచ్చితంగా అది అవుతుందని మేము రాయలసీమ వాసులుగా మేము భావిస్తున్నాం. సంజీవయ్య గారు ఒక నాయకుడుగానే కాకుండా ఎన్నో సంక్షేమ ఫలాలను ప్రవేశపెట్టిన వ్యక్తి. ఎందుకంటే ఈ రోజు అంటే మన సంక్షేమ ఫలాలంటే చాలా ఒక ఇదిగా చూస్తారు, కానీ ఆ రోజుల్లో ఇప్పుడు 1960లోనే సంక్షేమ పథకాలంటే నిజంగా అంటే ఎంత ఫార్వర్డ్గా ఆలోచించాడో ఒకసారి ఆలోచించండి. ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టాడు. ఎంతో మంది not only ఒక క్యాస్ట్ని ఉద్దేశించి ఆయన ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే రాయలసీమలో ఉండే బలిజల్ని మనం ముందరకు తీసుకొని పోవాలా, ఎందుకంటే ఒక మంచి క్యాస్ట్ ఇది, సంఖ్యాబలం బాగుందని ఆ రోజుల్లోనే మాకు బీసీ హోదా కల్పించినట్టు వ్యక్తి. నిజంగా జనసేన పార్టీ తరఫున ఆయన ఎక్కడున్నా కానీ సదా స్మరించుకుంటున్నాం ఆయన్ని. అలాగే ఆయన ఆశయాల్ని మేము నిత్యం స్మరించుకుంటూ మా నాయకుడు పవన్ కళ్యాణ్ చెప్పిన విధానంలో వెళ్తూ ఇలాంటి పెద్ద నాయకుల్ని మరింత గౌరవించుకుంటూ, అందుకోసమనే ఈరోజు ఎస్సీ మాల కార్పొరేషన్ స్టేట్ చైర్మన్గా విజయ్ కుమార్ గారు ఒక ప్రత్యేక అతిథిగా జనసేన పార్టీ నుంచి ఎన్నిక కాబడిన ఒక అతిథిగా ఇక్కడ రావడం జరిగింది. ఆయన పిలుపు మేరకే నేను ఇక్కడికి మడకశిర రావడం జరిగింది. ఇక్కడికి మన మాజీ ఎంపీ గారు మన హర్షకుమార్ గారు అయితేనేమి, మాజీ మంత్రివర్యులు నరసయ్య గౌడ్ గారు అయితేనేమి, మన సుధాకర్ గారు అయితేనేమి, మాజీ ఎమ్మెల్యే గారు, ఇంత పెద్ద మనుషులు అంతా వచ్చి ఈరోజు చేస్తున్నారు. నిజంగా అంటే మడకశిర ప్రాంతం ఈరోజు ఎంతో అదృష్టం చేసుకుందని నేను ఈ విధంగా ఘంటాపథంగా చెప్తున్నా. ఏదైతే ఏమి ఖచ్చితంగా ఇలాంటి నాయకుల్ని మనం నిత్యం స్మరించుకుంటూ పోతే ప్రజలకి మంచి చేయాలి, మంచి థింక్ చేసి మంచి సంక్షేమ పథకాలు ఏ విధంగా వాళ్ళకి చేరాలనే విధంగా ఆలోచించి ప్రతి ఒక్కరూ ఆయన నిత్యం స్మరించుకుంటూ పెద్ద నాయకుడు అవుతాడని నేను ఘంటాపథంగా చెప్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన మడకశిర ప్రజానీకానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.